హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు సరికొత్త వార్త బయటకు వచ్చింది. ఏమిటి అన్న విషయానికి వస్తే, మన దర్శకుడైనటువంటి హరీష్ శంకర్ దర్శకత్వంలో నందమూరి బాలకృష్ణ నటించబోతున్నాడా అన్న విషయానికి స్పష్టమైనటువంటి ఆన్సర్ వచ్చేసింది. అవుననే ఆన్సర్ వచ్చింది. ఏమిటన్న విషయానికి వస్తే, కేవీఎన్ ప్రొడక్షన్స్ హరీష్ బర్త్డే రోజు విశేష చెప్పడంతో పాటు ఒక సినిమాను కూడా కన్ఫర్మ్ చేయడం జరిగింది. ఈ సినిమాలో నందమూరి బాలకృష్ణతోనే చేయబోతున్నట్లు కూడా కేవీఎన్ ప్రొడక్షన్స్ వారు తెలియజేయడం జరిగింది. ప్రస్తుతం మాత్రం నందమూరి నరసింహం NBK 109 చిత్రంలో నటిస్తున్న సంగతి మనందరికీ తెలుసు. ఇటీవల రిలీజ్ చేసినటువంటి ఈ NBK 109 teaser అదిరిపోయి రికార్డులను సృష్టించింది. ఇలా ఉంటే నందమూరి బాలకృష్ణకి వరుసగా సినిమాలు కన్ఫర్మ్ అవుతున్నాయి. అందులో ఒకటి మన టాలీవుడ్ స్టార్ దర్శకుడు హరీష్ శంకర్తో ఓ చిత్రం చేయబోతున్నట్లు కూడా స్పష్టంగా ఇప్పుడు తెలిసింది. ఈ రోజున హరీష్ శంకర్ బర్త్డేకి విశేష చెబుతూ కేవీఎన్ ప్రొడక్షన్స్ వారు స్పష్టంగా తెలియజేయడం జరిగింది. హరీష్ శంకర్ దర్శకత్వంలో నందమూరి నరసింహ నటించబోతున్నాడని మాత్రం దీన్ని బట్టి స్పష్టంగా మనకు తెలుస్తున్నది. మరి ఇది కూడా అధికారికంగా ప్రకటన రావాల్సి ఉంది. అంతవరకు మీరు మనం కూడా వెయిట్ చేయక తప్పదు.